సరిహద్దులు దాటి మానవ హృదయాలను కలిపే శక్తి. అయోధ్యలో నిర్మాణమవుతున్న రామమందిరం నుండి స్ఫూర్తి పొంది, కెనడాలోని ఈ మహా విగ్రహం ఇప్పుడు ప్రపంచానికి ఒక సందేశం ఇస్తోంది. కెనడాలోని మిస్సిసాగాలో ఉత్తర అమెరికాలోనే అతిపెద్ద శ్రీరామ విగ్రహం ఆవిష్కరింపబడినది. అద్భుతమైన 51 అడుగుల ఎత్తులో ఉన్న ఈ మహా రాముని విగ్రహం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా హిందువుల ఆధ్యాత్మిక గౌరవానికి ప్రతీకగా నిలుస్తోంది. 51 అడుగుల రామ విగ్రహం ఫైబర్ గ్లాస్ మరియు ఉక్కు సూపర్ స్ట్రక్చర్తో రూపొందింపబడినది. 100 సంవత్సరాల పాటు నిలబడగల ఈ శిల్పం గంటకు 200 కిలోమీటర్ల వేగంతో వచ్చే గాలులను కూడా తట్టుకోగలదు. దీనిని ఢిల్లీలో తయారు చేసి మిస్సిసాగాలోని హిందూ హెరిటేజ్ సెంటర్ వద్ద ప్రతిష్ఠించారు. ఈ విగ్రహాన్ని రూపొందించిన శిల్పి నరేష్ కుమార్. వారు మనేసర్లోని మాతు రామ్ ఆర్ట్ సెంటర్కి చెందినవారు. ఇది ఇండో కెనడియన్ వ్యాపారవేత్త లాజ్ ప్రెషేర్ ఆధ్వర్యంలో ఆర్డర్ చేయబడినది. ఇక ఇప్పుడు ఈ విగ్రహం కేవలం శిల్పం కాదు, ఇది భక్తి, సాంస్కృతిక గౌరవం మరియు ఐక్యతకు ప్రతీక. 2025 ఆగస్టు 4 జరిగిన ఆవిష్కరణ వేడుకలో దాదాపు 10,000 మంది భక్తులు పాల్గొన్నారు. సాంప్రదాయ వేద పూజలు, శోభాయాత్రలు, సాంస్కృతిక ప్రదర్శనలు ఈ ఉత్సవాన్ని మరింత ఆధ్యాత్మికంగా మార్చాయి. కెనడా మంత్రులు, ఎంపీలు, స్థానిక నాయకులు కూడా ఈ కార్యక్రమానికి హాజరై శ్రీరాముడి మహిమను స్మరించారు. మరో విశేషం ఏంటంటే, టొరంటో పియర్సన్ ఎయిర్పోర్టుకి వచ్చే ప్రయాణికులు విమానంలో నుంచే ఈ మహారాముని విగ్రహాన్ని దర్శించుకోగలుగుతారు. ఇది భక్తులకే కాక మొత్తం కెనడాకు ఒక కొత్త ఆధ్యాత్మిక చిహ్నంగా నిలిచింది. జై శ్రీరామ్.